వెళ్ళే గాలి, వచ్చే గాలి మీద మనసు పెట్టి గమనిస్తూ ఉండండి. శ్వాసను గమనిస్తూ ఉండండి. మీ మూలాధార చక్రం బ్యాక్ సైడ్ వెన్నుపూస కింద ఎడమ చేతి బొటన వేలుతో 7 సార్లు టచ్ చేయండి. 1 2 3 4 5 6 7. ఫ్రంట్కి వచ్చి రెండు చేతులు ఇలా పెట్టి సైకిల్ పెడల మాదిరిలో బయటికి ఇలా లోపల నుంచి బయటికి ఒక 7 టైమ్స్ ఇలా అనుకోండి. మూలాధార చక్రానికి ఇలా ఆ పరమేశ్వరుని ఒక్కసారి మనసులో తలుసుకుని చేసేటప్పుడు, ఓ పరమేశ్వర, నా చక్రాస్ని యాక్టివ్ చేయి, నా 7 చక్రాల్లో మూలాధార చక్రాన్ని యాక్టివ్ చేయి అని మనసులో భావన చేస్తూ అది యాక్టివ్ అయినట్లుగా అక్కడ మీకు ఒక స్పందన కలుగుతున్నట్లుగా ఇలా 7 సార్లు 1 2 3 4 5 6 7. తర్వాత స్వాధిష్టాన చక్రం బ్యాక్ సైడ్ గర్భసంచి భాగం మందు బెల్ట్ పెట్టుకునే ప్లేస్లో బ్యాక్ సైడ్ ఒక 7 టైమ్స్ 1 2 3 4 5 6 7 8. ఆ తర్వాత ఫ్రంట్కి వచ్చి మరలా మనసులో ఇలా సంకల్పం చేసుకోండి. స్వాధిష్టాన చక్రాన్ని తలుసుకుని అక్కడ యాక్టివ్ అయినట్లుగా, ఒక వెలుగు అక్కడ ప్రవేశించినట్లుగా, ఆ పరమేశ్వరుడు మీకు ఆ చక్రాన్ని ఓపెన్ చేస్తున్నట్లుగా ఆయన యొక్క శక్తితో మీ కుండలిని జాగృతి అవుతున్నట్లుగా ఫీల్ అవ్వండి. మరలా 1 2 3 4 5 6 7. తర్వాత మీరు బొడ్డుకు బ్యాక్ సైడ్ 7 సార్లు 1 2 3 4 5 6 7. మరలా ఫ్రంట్కి వచ్చి సేమ్ 7 సార్లు 1. మన సంకల్పం చేసుకోండి. పరమేశ్వరుని తలుసుకుని మీ యొక్క ఈ చక్ర యాక్టివ్ అయినట్లుగా ఫీల్ అవుతూ అగ్నితత్వం కలిగిన ఈ చక్రం యాక్టివ్ అయినట్లుగా ఫీల్ అవ్వండి. 7 టైమ్స్ 1 2 3 4 5 6 7. మీకు ఈ క్షణం నుంచి ధైర్యము, విజయము, ఆరోగ్యము, ఐశ్వర్యము, ఆనందము అన్నీ లభించినట్లుగా ఫీల్ అవ్వండి.